Hi guys, welcome back to our channel. ఈరోజు కాలీఫ్లవర్తో పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక కప్పు కాలీఫ్లవర్తో పకోడీ చేస్తున్నాను. దానికి కావాల్సింది ఒక కప్పు శనగపిండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు అదే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి paste 1 tablespoon, rice flour 2 tablespoon, coriander powder half tablespoon, జీలకర్ర powder half tablespoon, salt 1 tablespoon, కారం 1 టేబుల్ స్పూన్. అలాగే మనకి దానికి కావాల్సిన వాటర్ కూడా వేసుకొని అండ్ పసుపును కూడా కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా ఇక్కడ వాటర్ అనేది మీరు యాడ్ చేసుకొని మొత్తం వాటన్నిటికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ థిక్నెస్లో అనేది రావాలి, ఎక్కువ వాటర్ కూడా ఉండకూడదు. ఇప్పుడు మనకి డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా అండ్ తినడానికి కూడా బాగుంటుంది. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉడకదు, బయట కూడా మనకి మాడిపోయినట్టుగా అయిపోద్ది. సో ఇలా క్రిస్పీగా అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. వెదర్ కూల్గా ఉంది కాబట్టి మా ఇంట్లో ఇలా వేస్తే అలా అయిపోతున్నాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.